నాడు నేడుతో పాఠశాల రూపురేఖలు మార్చినటువంటి ప్రభుత్వం ప్రస్తుతం బైజూస్ ట్యాబ్స్ మరియు ఐఎఫ్ఈల ద్వారా ప్రపంచ విజ్ఞానాన్ని ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు చెంతకు తీసుకొచ్చిందని నంద్యాల జిల్లా కలెక్టర్ డాక్టర్ మనచీర్ పేర్కొన్నారు. ఇక శనివారం కలెక్టరేట్లోని సెంటినరీ హాల్లో Future Skills Experts in Govt Schools కార్యక్రమంపై మండల విద్యాధికారులు ఎంపికైనటువంటి పాఠశాల ప్రధానోపాధ్యాయులకు నిర్వహించినటువంటి శిక్షణా కార్యక్రమంలో కలెక్టర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఫ్యూచర్ స్కిల్స్ ఎక్స్పర్ట్ సేవలను ప్రధానోపాధ్యాయులు సమర్థవంతంగా ఉపయోగించుకోవాలని సూచించారు. కార్యక్రమంలో భాగంగా జిల్లాలోని మూడు ఇంజనీరింగ్ కాలేజీల నుండి 75 మంది విద్యార్థులను 225 పాఠశాలకు మ్యాప్ చేసి శిక్షణ ఇస్తున్నారని అన్నారు. ఒక్కొక్క విద్యార్థికి మూడు పాఠశాలలు కేటాయించి అక్కడే ట్యాబ్లు, ఐఎఫ్ఈలపై అన్ని రకాల సాంకేతిక అంశాలపై ఉపాధ్యాయులు మరియు విద్యార్థులకు శిక్షణ ఇస్తారని అన్నారు. ఇక విద్యార్థులకు ప్రభుత్వం నెలకు 1200 స్టైపెండ్ ఇస్తుందని కలెక్టర్ తెలిపారు. ఈ కార్యక్రమానికి ప్రత్యేక అతిథిగా హాజరైనటువంటి జాయింట్ డైరెక్టర్ మువ్వా రామలింగం మాట్లాడుతూ కార్యక్రమం అమలు తీరుతెన్నుల గురించి ప్రధాన ఉపాధ్యాయులకు వివరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాధికారి సుధాకర్ రెడ్డి, ఉప విద్యాధికారి బేగ్, అకాడమిక్ మానిటరింగ్ ఆఫీసర్ లలిత, మండల విద్యాధికారులు పాల్గొన్నారు.